ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై.
జై.
లలితా మాతకు ఓం ఉమామహేశ్వరాయ నమః.
జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
లలిత పంచరత్నం ఒకసారి అందరం కలిసి చదువుదాం. తర్వాత సౌందర్య లహరిలో ఐదు శ్లోకాలు అయినాయి కదా, ఐదు శ్లోకాలు కలిసి చదువుదాం. అందరం ఒకేసారి మొదలు పెట్టాలి, ఒకే రకంగా ఒకటి ఒకళ్ళే పాడినట్లు వినిపించాలి, అలా అలవాటు చేసుకోవాలి. ఆ లలిత పంచ లలిత కాదు పంచరత్నం అండి, ఇది కాదు. ఇది చదివి ఒకసారి తర్వాత ఆ హరి ఓం స్టార్ట్ చేయండి. ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల పాలదేశం ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రత్నాంగుళీయలసదంగుళి పల్లవాఢ్యాం మాణిక్యహేమవలయాంగదశోభమానాం పుండ్రేక్షు చాపకుసుమేషు శృణీర్దధానాం ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాసనాదిసురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం ప్రాతఃస్తువే పరశివాం లలితాం భవానీం త్రయ్యంతవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం విద్యేశ్వరీం నిగమవాంగ్మనసాతి దూరాం ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ.
కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతి వచసా త్రిపురేశ్వరీతి యశ్లోక పంచకమిదం లలితాంబికాయాః సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలిత ఝుటితి ఝుటితి ప్రసన్న విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంత కీర్తిం.
కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి యశ్లోకపంచకమిదం లలితాంబికాయాః సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలితా జగతి ప్రసన్న విద్యాం శ్రియం విపుల సౌఖ్యమనంత కీర్తిం ఇతి శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్ పూజ్య పాద శిష్యస్య శ్రీ శంకర భగవత్ శ్రీ లలితా పంచరత్నం.
ఇతి శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్ పూజ్య పాద శిష్యస్య శ్రీమత్ శంకర భగవతః కృతౌ శ్రీ లలితా పంచరత్నం సంపూర్ణం. జయ లలితా మాతా కీ.
జై.
సౌందర్యలహరి శ్లోకాలు తీయండి. ఆ మొదటి శ్లోకం నుంచి ఐదు శ్లోకాలు. వీటిల్లో మీకు మీరు మళ్ళీ మళ్ళీ కావాలంటే మీకు అవ్వదు. మీకు ఈ ఈ ఐదు శ్లోకాల్లో ఎవరికైనా సరే ఏదైనా ఒక శ్లోకం కొంచెం కష్టం అండి అంటే చూడండి ఒకసారి చెప్తాను. అందరికీ ఒకసారి చూసుకోండి. ఎవరికైనా సరే ఇది కొంచెం కష్టంగా ఉంది చెప్పండి అంటే చెప్తాను. లేదు అన్ని వస్తాయండి అంటే వరుసగా చదువుతా వెళ్దాం. ఒకసారి చూసుకోండి ఒక ఐదు శ్లోకాలని. ఎక్కడైనా మీకు కష్టమైన లైన్ ఉన్నా కష్ట లేదు శ్లోకం అంతా కొంచెం కష్టంగా ఉందన్న చూద్దాం.
నాలుగు దానిలో మూడు లైన్.
నాలుగో శ్లోకమా? నాలుగో శ్లోకం.
మూడు.
ఆ ఇది ఒకసారి మూడో లైనా. భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం. అక్కడ ఇణీకి దీర్ఘము చావత్తు, వాంఛాసమధికం. ఇంకొకటి ఏంటంటే ఏ శ్లోకంలో అయినా సరే ఒత్తక్షరాలు మహాప్రాణాక్షరాలు అంటారు. ఒత్తక్షరాలు ఒత్తుగానే చదవాలి, ఒత్తులు లేని చోట ఒత్తులు పెట్టకూడదు. ఇంకెవరికైనా ఇంకేమైనా శ్లోకం
ఇప్పుడు ఇక్కడ రెండో లైన్ లో కూడా అంతేనండి. విరించ విరించ విరి రెండో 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 శ్లోకంలో రెండో
ఏది ఏ ఏ శ్లోకం అమ్మా? రెండో శ్లోకమా? ఆ రెండో శ్లోకం, ఆ రెండో శ్లోకంలో రెండో లైన్ అదే కదా. ఆ ఎక్కడ ఇణి దాని కింద చావత్తు వచ్చిన ఇంచి అని చదవాలి. ఇక్కడ చూడండి, ఆ విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం.
ఇప్పుడు దీన్ని కూడా అలాగే కదా. అదే ఇప్పుడు ఇక్కడ లాగా వాంచి అదే అదే.
ఆ అంతే అంతే. ఇంకా ఎవరికైనా చదువుదామా? సరే, మొదటి శ్లోకం నుంచి హరి ఓం మొదలు పెట్టండి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్య హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితో ధూళన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణాః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ హరిస్వామారాధ్య ప్రణతజన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ జగతాం.
యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందిమపి
ఇవాళ ఆరు ఏడు శ్లోకాలు నేర్చుకుందాం. ఆరో శ్లోకం చూడండి, ఒకసారి నేను చదువుతాను వినండి. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఇది ఏంటంటే ఇక్కడ ప్రతిదానికి మనకి కింద అర్థంతో సహా ఇచ్చారండి. ఇక్కడ మన్మధుని యొక్క అంటే మన్మధుడి గురించి వర్ణన అన్నమాట. ఈ శ్లోకాలను ఎవరు రచించారు తెలుసు కదా, ఆ ఆదిశంకరులు రచించారు. ఇక్కడ హిమగిరి తనయ అంటే హిమగిరి సుతే అంటే ఏంటి, అమ్మవారిని పోల్చారనమాట, చెప్పారు. తర్వాత ఇక్కడ మన్మధుడు యొక్క గొప్పతనం ఏంటంటే ఆ మన్మథ బాణం వేస్తేనే కదా అంత సృష్టి అంతటికి కూడా మోహాన్ని వసింపచేసి అటువంటి వంశాలని అభివృద్ధి చేసేటటువంటి లాగా చేసేటటువంటి వ్యక్తి మన్మధుడు. మన్మధుడికి శాపం ఉంటుంది కదా, అతనికి శరీరం ఉండదు, అందుకే అనంగుడు అంటారు. అయినప్పటికీ కూడా ఆయనకి అంత శక్తి ఎలా వచ్చింది, అమ్మ యొక్క అమ్మని దర్శిస్తే అమ్మకు నమస్కరిస్తేనే అంతటి శక్తి వచ్చింది అనేటటువంటిది ఈ శ్లోకం అన్నమాట. అంటే ఇక్కడ చూడండి, ధనుః పౌష్పం మౌర్వి మధుకరమయి పంచవిశిఖాః అంటే మామూలుగా మన్మధుని బాణం అంటారు కదా, మనకు తెలియకపోయినా ఏమంటాం, ఒక పెళ్లి కుదిరింది అనుకోండి, మన్మధుడు బాణం వేశారు అంటాం కదా. అంటే ఎలా ఉంటుంది ఈ బాణం, ఇక్కడ మనకి తెలియజేయడం కోసం శంకరాచార్యులు వారు సంస్కృతంలో చెప్పిన మన జీవితంలో అన్వయించేలాగా చెప్పారనమాట. అంటే పుష్పాలు ఉంటాయి కదా, పువ్వులతో బాణం చేసి దానికి తేనెటీగల్ని విల్లుగా చేశారండి. అంటే అవి ఎంత పువ్వులు కోమలంగా ఉంటాయి కదా, వెంటనే అవి నశించిపోతాయి. కానీ అటువంటి బాణాన్ని వేసేటటువంటి శక్తి ఎలా వచ్చింది మన్మధుడికి? అమ్మవారిని పూజిస్తేనే వచ్చింది అని చెప్పడం దీని యొక్క అర్థం. ఆ ఇప్పుడు దీన్ని విడివిడిగా ముందు చదువుకుందాం. ధనుః పౌష్పం మౌర్వీ
ధనుః పౌష్పం మౌర్వీ ధనుః పౌష్పం మౌర్వీ
మధుకరమయీ
మధుకరమయీ మధుకరమయీ
పంచవిశిఖాః
పంచవిశిఖాః పంచవిశిఖాః.
మొత్తం కలిపి చదవండి.
ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః.
మళ్ళీ
ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా.
వసంత సామంతో
వసంత సామంతో వసంత సామంతో
మలయ మరుదాయో
మలయ మరుదాయో మలయ మరుదాయో ధనరథః ధనరథః.
ధనరథః అక్కడ ధ అనకూడదు, ధ అనాలి, అవునా? పొట్టలో చుక్కుంది చూడండి. ధన ముందు ముందు మరుదాయో తర్వాత అక్షరం ఏంటి? ధ. లాస్ట్ లో ఉంది ధ. ధన రథ. మన మన మనం మాట్లాడే ఉచ్చారణలో చక్కగా తేడా తెలియాలి. ఆ చదవండి, ఇప్పుడు కలిపి చదవండి.
వసంత సామంతో మలయ మరుదాయో ధనరథ.
తథాప్యేక సర్వం
తథాప్యేక సర్వం తథాప్యేక సర్వం.
ఇక్కడ కూడా తథా అనకూడదు. ఆ మళ్ళీ మీరు తథా అనాలి, అది ఒత్తుథాగా తెలియాలి, తథా అనకూడదు మళ్ళీ. తథాప్యేక సర్వం
తథాప్యేక సర్వం తథాప్యేక సర్వం.
హిమగిరిసుతే
హిమగిరిసుతే హిమగిరిసుతే
కామపి కృపా
కామపి కృపా కామపి కృపా.
మొత్తం కలిపి చదవండి.
తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపా.
మపాంగాతే
మపాంగాతే మపాంగాతే.
ఇక్కడ మా పా పక్కన సున్నా గాని గా గాని లేదు కదా, కానీ ఎందుకు అలా చదవాలి మనం? చెప్పుకున్నాం జాకద అది అదేంటి ఇన్య, కాకా గాఘ తర్వాత వచ్చే ఇన్య. చూడండి, ఇన్యాకి దీర్ఘము గావద్దు కాబట్టి అంగా అన్నట్లు చదవాలి. మపాంగాతే
మపాంగాతే మపాంగాతే లబ్ధ్వా లబ్ధ్వా జగదిద జగదిద
లబ్ధ్వా జగదిద మనంగో విజయతే
మనంగో విజయతే మనంగో విజయతే.
అందరూ కలిపి ఒకటే దాన్ని చదవాలి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పేటప్పుడు చదివారు అనుకోండి అందరికి అర్థం కాదు. ఇక్కడ చూడండి, ఈ లైన్ లో రెండు సార్లు ఇన్యా వచ్చింది. ఆ ఇన్యాకి దీర్ఘం మొదట, తర్వాత ఇన్యాకి ఓత్వం తర్వాత, అంటే మపాంగా మనంగు. అలా కలుపుకుంటూ మీరు సింగిల్ గా చదువుకునేటప్పుడు ఇవి తెలుసుకోపోతే మీకు మీరు చదవలేరు, అక్కడ ఎలా చదవాలనే డౌట్ వస్తుంది. ఇప్పుడు లైన్ మొత్తం కలిపి చదవండి.
మపాంగత్వే లబ్ధ్వా జగదిద మన మనంగో
మపాగతే లబ్ధ్వా జగదిత మనోజ్ఞో
మనంగో విజయతే.
మనంగో మనంగో విజయతే.
ఆ ఇప్పుడు అందరూ ఒకే ఒకే గొంతుగా వినపడాలి. ఒక ఒకళ్ళు ఒక ముందుకి ఒకళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా కలుపుకొని చదవండి. హరి ఓం మొదలు పెట్టండి.
మపాంగ తను
మొత్తం మొత్తం శ్లోకం.
తను పౌష్పం మౌర్వి మధుకరమయి పంచవిశిఖా
పౌష్పం మౌరి మధుకరమయి పంచవిశిఖాః వసంత
ఉమ్
వసంత సామ మలయ మరుదాయో
సామంతో మలయ మరుదాయో ధనరథః తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగంతే
తదాపేక సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపంగా
మపాంగాత్తే దీర్ఘం.
మపాంగాతే లబ్ధా జగదిద మనజ్ఞో
మపాంగాతే లబ్ధ్వా జగదిత మనోజ్ఞో
మనంగో విజయతే.
మనంగో విజయతే.
మళ్ళీ మళ్ళీ ఒక్కసారి మళ్ళీ అందరు కలిపి ఒకేసారి చదవండి.
ధను అదే
ధను
మొత్తం మొత్తం శ్లోకం.
ధను పౌష్పం మౌరి మధుకరమయీ పంచవిశిఖాః
ధను పౌష్పం మౌర్వి మధుకరమయి పంచవిశిఖా
వస్
వసంత సామంతో మలయ మరుదాయో ధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగాతే లబ్ధా జగదిద
వసంత సామంతో మలయ మరుదాయో ధనరథ తదాపేక సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపంగాతే లబ్ధ్వా
లబ్ధ్వా దావత్తు వావత్తు ఉన్నాయి.
లబ్ధ్వా లబ్ధ్వా జగదిద మనంగో విజయతే.
జగదిత మనోజ్ఞో విజయతే.
Very good. Next శ్లోకం చూడండి, ఏడో శ్లోకం చెప్పుకుందాం. క్వణత్ కాంచీదామా కరికలభ కుంభస్తననత పరిక్షుణ్ణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. చూద్దాం ఈ శ్లోకం చూడండి. ఇది ఏంటంటే అమ్మవారి గురించిన వర్ణన అనమాట. అమ్మ, నీవు ధరించిన చిరుగజ్జల నూలు మొలనూలు చిరుసవ్వడి చేయుచుండెను. నీవు స్తనభారమున కొంత వంగి ఉందువు, నీ నడుము సన్ననై ఉండును, నీ ముఖము శరత్కాల పూర్ణచంద్ర బింబ సమానము. అంటే శరదృతువులో వెన్నెల ఎంత బాగుంటుందో అలాగు అని. అలాగే అమ్మ చేతి యందు ధనుస్సు బాణము పాశము ఇలా ఉంటాయి అని. నీవు ఈశ్వరుడికి దగ్గరగా ఉండి జగన్మాత దయ ఉంచి నీ రూపమును మాకు దర్శనమును అనుగ్రహించుము తల్లి అనేటటువంటి అర్థం. దీన్ని నేర్చుకుందాం. ఇక్కడ కొంచెం దీంట్లో ఒత్తు పదాలు ఉన్నాయి, జాగ్రత్తగా నేర్చుకోవాలి. నేర్చుకునేటప్పుడే కష్టమైన జాగ్రత్త నేర్చుకోవాలి. ఇక్కడ నాలుగో అక్షరం ఏంటి చెప్పండి?
కణకాంచి
అసలు మిమ్మల్ని నేను పదం చదవమన్నా, ఆ అక్షరం చెప్పండి.
దామ.
ఇంచి అంటే ఇంచి అని ఎందుకు చదవాలి? అదేం అక్షరం? ఆ ఇణి.
ఇని ఇనికి చావు
ఇన్యా వేరు, ఇన్యా మనకి ఇందాక వచ్చింది ఇన్యా, అవునా? ఇదేంటి? ఇణి.
ఇనికి చావు.
ఆ క్వణత్ కాంచి, ఇక్కడ క్వణత్ కాంచి, తా కింద కావత్తిస్తే కా అవుతుంది. ఏ క్వణత్ కాంచి దామా చెప్పండి.
పణత్ కాంచీ దామ పణత్ కాంచీ దామ
కరికలభ
కరికలభ కరికలభ
కుంభస్తననత
కుంభస్తననత కుంభస్తననత
కరికలభ కుంభస్తననత.
కరికలభ కుంభస్తననత
కరికలభ
కుంభస్తననత.
కలిపి చదవండి మొత్తం వాక్యం అంతా.
కాంచీ దామ కరికలభ కరికల కుంభస్తననత
కరి నేను ఒకసారి చెప్తా చూడండి. క్వణత్ కాంచీ దామా చెప్పండి, అంతవరకు చెప్పండి.
దామ
ఆ కరికలభ కుంభస్తననత.
దామ కరికలభ కుంభస్తననత కరికలభ కుంభస్తననత.
ఆ మొత్తం మళ్ళీ నేను కలిపి చెప్తాను, అప్పుడు చెప్పండి. క్వణత్ కాంచీ దామా కరికలభ కుంభస్తననత.
కాంచీ దామ కరికలభ కుంభస్తననత.
చదవగలరు కదా? చదువుతారా? ఆ తర్వాత చూద్దాం. పరిక్షుణ్ణా మధ్యే
పరిక్షుణ్ణా మధ్యే పరిక్షుణ్ణా మధ్యే పరిణత పరిణత
పరిణత శరచ్చంద్రవదన.
శరచంద్రవదన శరచంద్రవదన.
ఇక్కడ చూడండి, నా కింద చంద్రాలో నా కింద దావత్తు రావత్తు ఇంద్ర, అట్లా మనం పలికేటప్పుడు ఆ ఒత్తులన్నీ తెలియాలి. పరిణి పరిణత శరచ్చంద్రవదన.
పరిణత శరచంద్రవదన శరచంద్రవదన.
పరిక్షుణ్ణా మధ్యే, ఆగండి ఆగండి, నేను లైన్ మొత్తం చెప్తాను, ఒకసారి చెప్తారు కానీ. పరిక్షుణ్ణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన.
పరిక్షుణ్ణా మధ్యే పరిణత శరచంద్రవదన.
Very good. మళ్ళీ
పరిక్షుణ్ణా మధ్యే పరిణత శరచంద్రవదన.
ధనుర్బాణాన్ పాశం
ధనుర్బాణాన్ పాశం ధనుర్బాణాన్ పాశం శృణిమపి శృణిమపి దధాన దధాన
శృణిమపి దధానా కరతలైః.
కరతలైః కరతలైః.
మళ్ళీ ఒకసారి.
ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః.
మళ్ళీ ఒకసారి.
ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలైః.
పురస్తాదాస్తాం నః
పురస్తాదాస్తాం నః పురస్తాదాస్తాం నః.
పురమధితు
పురమధితు పురమధితు
రాహో పురుషికా
రాహో పురుషికా రాహో పురుషికా.
పురమధితు రాహో పురుషికా
పురమధితు రాహో పురుషికా పురమధితు రాహో పురుషికా.
ఒకసారి ఆ లైన్ మొత్తం కలిపి చదవండి.
పురస్తాదాస్తానః పురమధితు రాహో పురుషికా.
ఓకే, ఇప్పుడు శ్లోకం మొత్తం ఒకసారి అందరూ కలిసి ఒకే రకంగా వినపడాలి. ఒకసారి బాగా పడుతున్నారు, ఒకసారి పడట్లా. ఆ మొదలు పెట్టండి. హరి ఓం మొదలు పెట్టండి.
కాంచీరామ కరికలభ కుంభస్తనగత పరిశున్నా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలై పురస్తాదాస్తానః
దాస్తాం దాస్తాం నః.
పురమధితు రాహో పురుషికా.
ఆ, ఓకే, చదువుతారు కదా. ఆ, ఈ రెండు శ్లోకాలు చదవడం నేర్చుకోండి. ఈరోజు
గణేష
గణేష పంచరత్న స్తోత్రం చెప్పుకుందాం. మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఏ పనిలో అయినా ఉంటాయి. వీలైతే రోజు చదువుకోవచ్చు, లేదంటే ఒక బుధవారం బుధవారం చదువుకున్నా కూడా చాలా మంచిది. ఒకసారి ఇది నేను చదువుతాను చూడండి, తర్వాత మీరు చదువుతారు. కానీ గణేష పంచరత్న స్తోత్రం. ముదాకరత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతా సుభాసునాశకం నమామి తం వినాయకం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. నతే తరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధిప నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
సమస్తలోక శంకరం నిరస్తదైత్య కుంజరం దరేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. ముదాకరత్తమోదకం సత్.
అదే వచ్చిందమ్మా.
అరే ఇవే మళ్ళీ వచ్చినాయి మూడు.
తర్వాత చదివాను అదే తర్వాత.
లేదు
అన్నీ ఇయ్యేనండి.
ఇది
అన్నీ ఇయ్యే.
అవే పైవి కూడా
ఇది ఇది మార్పండి కిందది కాదా?
కాదండి, ఏదో ఆహా అదే మొత్తం అయ్యే.
అదేనా?
నాకు అదే ఇందాక డౌట్,
మూడు అయ్యే వచ్చింది.
పైన మూడు కింద మూడు వచ్చినాయి వాళ్ళు అవే.
వేరే ఎక్కడ దాంట్లో.
పొరపాటు వచ్చింది.